మైకేల్ జాక్సన్ పేరు అక్కర్లేని పేరు, డాన్స్కు ఒక ప్రత్యేకమైన ఐకాన్. ప్రాణమంటే తీపి, నూట యాభై ఏళ్ళైనా బతకాలని కోరిక, బలమైన కాంక్ష. జుట్టు నుంచి కాలి వేళ్ల దాకా రోజూ పరీక్షించడానికి పన్నెండు మంది డాక్టర్లను పెట్టుకున్నాడు. తనకు పెట్టే ఆహారం ఖచ్చితంగా ప్రయోగశాలలో పరీక్షించబడేది. తన రోజువారీ వ్యాయామం, వర్కౌట్లను పర్యవేక్షించడానికి పదహైదు మందిని నియమించుకున్నాడు. ఎప్పటికప్పుడు ఆక్సిజన్ లెవెల్స్ సరిచూసేలా, ఏదైనా అవసరమైతే సరిచేసేలా కొత్త టెక్నాలజీ తన పడక మంచానికి బిగించేశారు. ఎప్పుడు ఏ అవసరం పడుతుందో కీలకమైన అవయవ దాతలను ముందే మాట్లాడి పెట్టారు. వాళ్ళ బాగోగుల్ని తానే చూసుకునేవాడు. నెల నెల డబ్బు ఇచ్చేవాడు. నూట యాభై ఏళ్ళు, ఇదే తన ఆకాంక్ష. కానీ ఏం లాభం, పాపం జూన్ ఇరవై ఐదు రెండు వేల తొమ్మిదిన యాభై ఏళ్లకే కన్నుమూశాడు. గుండె అకస్మాత్తుగా ఆగిపోయింది. లాస్ ఏంజల్స్, కాలిఫోర్నియాలకు చెందిన పన్నెండు మంది డాక్టర్లు ఎంత ప్రయత్నించినా ఇక ఆ గుండె కదల్లేదు, శాశ్వతంగా మూగపోయింది. ఇరవై ఐదేళ్లగా డాక్టర్లు చెబితే తప్ప అడుగు బయట పెట్టని ఆయన తన నూట యాభై ఏళ్ల కలను నెరవేర్చుకోలేకపోయారు. ఇరవై ఐదు లక్షల మంది చూశారు తన అంతిమ యాత్రను. ఆ సమయంలో ట్విట్టర్, వికీపీడియా, గూగుల్ గట్రా సర్చింగ్ భారం మోయలేక చతికిలపడ్డాయి. మృత్యువును, డెస్టినీని తాను సవాల్ చేయాలనుకున్నాడు. డెస్టినీ ఓ నవ్వు నవ్వి తనను తీసుకుపోయింది. ఆయుష్ రాసిపెట్టి ఉండాలే గాని నీ ప్రయత్నం వృధా. మన బాడీ కాన్స్టిట్యూషన్ అలా పుట్టుకతో నిర్మితమై ఉండాలి. అది జీవన నియమం. అందుకని రేపేమిటో తెలీదు. కరోనా లాంటి మహమ్మారి కూడా ప్రపంచానికి నేర్పించిన పాఠం కూడా ఇదే కదా. ఈ క్షణాన్ని అనుభవించు. జీవితమంతా గొడ్డు చాకరీ అవసరమా? రేపు నువ్వే లేనప్పుడు నువ్వు సంపాదించిన ఆస్తి అంతా ఎవరి కోసం? విధి ఓ క్రూరమైన నవ్వుతో నిన్ను తీసుకుపోయినప్పుడు నీ బీరువాలో మూలుగుతున్న కోట్లు విలువైన ప్లాట్ల కాగితాలు ఏవీ జాక్సన్ మరణాన్ని ఆపలేకపోయాయి.
ఐశ్వర్యం కేవలం ధనం వల్లే కలగదు, అది అర్థం చేసుకోవడమే జీవితం. రాబోయే దాన్ని నిర్వికారంగా స్వీకరించడమే నీ విధి అని మైకేల్ జాక్సన్ జీవితం చెప్పిన గ్రేట్ లెసన్.